నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి విషయం మీద మనం శ్రవణం చేస్తూ ఉన్నాము. నిన్నటితోటి 3 చాప్టర్స్ అయిపోయాయి. ఫస్ట్ వచ్చేమో ఏంటి, అర్జునుడి విషాద యోగం, రెండోది వచ్చేమో సాంఖ్యయోగం, మూడోది వచ్చి కర్మయోగం. ఈరోజు మాట్లాడుకోవాలని వినాలనుకుంటున్నది ఏంటి అంటే జ్ఞాన కర్మ సన్యాస యోగం. మనము చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఏంటి, మనకి ఏదన్నా ఒక పని చేయాలంటే మనకు కావాల్సింది ఏంటి, మనకు ఒక జ్ఞానం ఉండాలి, అంతే కదా. ఇటు భౌతికంగా పనిచేసినా ఇటు ఆధ్యాత్మికంగా ఏదైనా తెలుసుకోవాలన్నా మన జ్ఞానం అంటే ఏంటి, మన బుద్ధి షార్ప్గా ఉండాలి. ఆ తర్వాత ఆ షార్ప్గా ఉండడానికి మనం ఏం చెయ్యాలి, మనం ఒక పని చెయ్యాలి, అంతే కదా. ఇప్పుడు ఒక పుస్తకమే చదువుకోవాలి, పుస్తకం తెచ్చుకోవాలి, పుస్తకం చేతిలో పెట్టుకోవాలి, చదువుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఈ అర్థం చేసుకోవటాన్ని జ్ఞానం అన్నారు. ఈ తెచ్చుకోవటము, చేతిలో పట్టుకోవటము ఇదంతా కూడా కర్మ అన్నారు. అంటే అల్టిమేట్గా ఈ భగవద్గీత చెప్పింది ఏంటి, ఎక్కడో దైవత్వం ఉన్నది, మన్నేదో ఎక్కడికో తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది, నువ్వు ఇలా పుణ్య పాపం చేసావు కాబట్టి నేను నూనెలో వేసి వేయిస్తుంది, పుణ్యం చేసావు కాబట్టి ఆ ఆకాశం నుంచి ఒక విమానం దిగొచ్చి మన అందులో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తుంది అని ఏం చెప్పాల. ఇప్పటివరకు ఈ 3 చాప్టర్స్లో ముఖ్యంగా సాంఖ్యయోగమే బేస్, కర్మ గురించి, జ్ఞానాన్ని గురించి, ఆ తర్వాత జ్ఞానం ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, ఆ తర్వాత మూఢత్వంలో ఉండే వాళ్ళు ఎలా ఉంటారు, అవన్నీ వివరించడం జరిగింది. ఇప్పుడు ఏంటి చెప్పేది అంటే ఏంటి, అన్నిటికీ మూలం ఏంటి, మనకి కనపడుతున్నదేమో శరీరం, ఆ శరీరం ద్వారా చేసే పనులు కనిపిస్తున్నాయి. ఆ తర్వాత శరీరం ద్వారా పనులు చేసే పనులు ఎలా జరుగుతున్నాయి, మన ఆలోచనలు కోరికలకు అనుగుణంగా జరుగుతున్నాయి. ఈ కోరికల స్థితి దాటి వెళ్ళడమే జ్ఞానం అన్నాడు, అంతకంటే ఇంకేం లేదు. ఎప్పుడైతే కోరిక దాటిపోయిందో అసలు మనిషికి టెన్షన్ ఏముంది, అంతే కదా. ఏ విషయానికైనా ఏదైనా ఒక నాకు ఇది కావాలి కావాలి అన్నప్పుడు టెన్షను, అవసరం లేదు బాబు అన్నప్పుడు టెన్షన్ లేదు కదా. అలా ఎలా కోరికను దాటితే ఉండేదంతా పరమాత్మ తత్వస్థితి. ఆ పరమాత్మ తత్వస్థితిలో ఉండి కనుక నువ్వు పని చేయగలిగితే నీ యొక్క శక్తి ఎలా వృద్ధి చెందుతుంది అంటే ఏంటి, జ్ఞానం కర్మ అంటే ఏంటి, మనం మాట్లాడే మాట, మనం చేసే చేత రెండూ కలిపి కనుక ఉంటే మన దగ్గర నుంచి వచ్చేది ఏంటంటే పరిపూర్ణమైనటువంటి ఒక శక్తియుక్తమైనటువంటి ఒక పని జరిగిపోతుంది అన్నట్టే ఇండైరెక్ట్గా చెప్పటం జరిగింది. ఇప్పుడు ఇక్కడ ఏంటి, సరే ఫస్ట్ ఏంటి, అర్జునుడి విషాద యోగం అన్నా. అసలు విషాదం ఏంటి, అసలు మనిషికి సమస్య ఏంటి, ఏమన్నా సమస్య ఉందా? నా శరీరము, నా ఆరోగ్యము, నా అనారోగ్యము, ఆ తర్వాత నా పిల్లలు, తర్వాత నేను పోయిన తర్వాత ఈ ఆస్తులన్నీ ఉంటాయో ఉండవో, ఎవరు లాక్కొని పోతారో, వీటికి సంబంధించింది. అంటే ఏంటి మనిషి సమస్యల ఏంటి, విషయాలు. అంటే విషయాలే సమస్య అంతే కదా, వేరే ఏముంటుంది కదా. ఈ విషయాలు కూడా ఎన్ని కనపడేవి కొన్ని ఉన్నాయి కదా, ఆ కనపడే వాటి గురించే టెన్షను. ఆ కనపడేవన్నీ ఏంటి, మన శరీరం, మనం తయారు చేసుకున్నటువంటి విషయాలు, వస్తువులు, అంతకంటే ఇంకేం లేదు. అది జీవత్వ లక్షణం.
జీవత్వం అంటే ఏంటి? మనమందరం జీవించి మనసుతో ఉన్నటువంటి మనుషులు, అంతే కదా. లైఫ్ ఉందిగా మనకి, లైఫ్ ఉండబట్టే మాటలు జరుగుతున్నాయి, మనసు ఉండబట్టే కదా నోట్లోంచి మాట వస్తుంది, అంతే అనమాట. అది ఈ మనసు నుంచి మాట వచ్చేదేమో కర్మ, లోపల ఉండేటువంటి ఆలోచన ఏమో జ్ఞానము, శరీరం ద్వారా వ్యక్తం అయ్యేదేమో భౌతికం, అంతకంటే ఇంకేం లేదు. అందుకని వాళ్ళు ఏం చెప్పారు? భౌతికం, ఆధ్యాత్మికం, దైవికం అంటారు. భౌతికం అంటే శరీరం, ఆధ్యాత్మికం అంటే మన మానసిక స్థితి, మన మారాలి భగవతత్వం అనుకునే విధం, దైవికం అంటే మనకేం తెలియదు, ప్రకృతికి సంబంధించిన విషయాలు, అంతే. ఈ మూడిటికి సంబంధించే చెప్పటం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఏంటి, ఇప్పుడు అర్జున విషాద యోగంలో అర్జునుడి సమస్య ఏంటి? నా చంపటానికి భయం లేదు, యుద్ధం చేయడానికి భయం లేదు, నా వాళ్ళని చంపాల్సి వస్తుందేమోనని నేను చంపగలను అనేటువంటి అహంకారం, చంపిన తర్వాత చచ్చిపోయేదంతా కూడా నేను పూజించదగిన వ్యక్తులు కదా, నా గురువులు, నా తాత, నా పెదనాన్నలు, వీళ్ళందరూ కదా చచ్చిపోతారు అని మమకారం. ఈ రెండో నేను జయించాలంటే నీ దగ్గర ఉన్నది ఒకటే ఒక వ్యవహారం ఏందయ్యా అంటే నీ జ్ఞానతత్వం ఉంది అని చెప్పి సాంఖ్యయోగంలో ఏం చెప్పాడు? జ్ఞానం అంటే ఏంది? నువ్వు లేదు, నేనే లేదయ్యా, ఈ శరీరం అనేది జస్ట్ మాయా, ఇది కొన్నాళ్ళు ఉంటుంది, కొన్నాళ్ళకి వెళ్ళిపోతుంది. ఈ సృష్టిలో ఈ కోరికలు కూడా నువ్వు తగిలించుకున్న కోరికలే తప్ప ఇంకొకటి లేదు, వాటి గురించి నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంత పరమాత్మ తత్వ ప్లాన్లో జరిగిపోతున్న విషయాలు. ఆ పరమాత్మ తత్వం ఏం చేసింది? ఒక మాయను పట్టుకుంది, ఆ మాయకు అనుగుణంగా జరిగిపోతుంది. మనం ఎప్పుడైతే మాయకు లోబడకుండా ఉంటామో అప్పుడు నువ్వు పరమాత్మ తత్వానికి వెళ్ళినట్టు. మాయకు లోబడ్డావు అంటే నువ్వు జీవత్వంలో బాధపడుతూ ఉంటావు. ఆ మాయలో నుంచి నీకు బయటపడాలంటే నీ చేతిలో ఉన్నది ఒకటే మార్గం ఏంటంటే జ్ఞానస్థితిలో ఉండడం. కానీ జ్ఞానస్థితిలో ఉండేటువంటి స్థితి నీకు ఇంకా లేదు కాబట్టి నువ్వు నీ శరీరం కనపడుతుంది, నీ మనసు కనపడుతుంది, నీ ప్రాణం కనపడుతుంది. కాబట్టి ఈ జరుగుతున్న ప్రతిదీ కూడా పరమాత్మ తత్వంలో భాగమని ఏ ఫలితం ఆశించకుండా జరిగిపోయిన విషయాల్లోకి వెళ్లకుండా కనుక నువ్వు చేసుకుంటూ పోయినావు అంటే అల్టిమేట్ ఏమవుతుంది? ఇక్కడ భగవతత్వంలోకి నువ్వు వెళతావు అని చెప్పలే. చాలామంది అనుకుంటారు, సేవ చేస్తే నేను ఎక్కడికో వెళ్తాను, దానం చేస్తే వెళతాను, ఆ తర్వాత యోగం చేస్తే వెళతాను అని అనుకుంటుంటారు. ఈ యోగము, ధ్యానము, పూజ అన్నీ కూడా కర్మ కిందకే వస్తాయి. ఈ కర్మ వల్ల ఏమవుతుంది? కర్మ వల్ల ఏమవుతుందంటే మనం ప్యూరిఫై అవుతాం. ప్యూరిఫై అవ్వడం అంటే ఏంటి? ఇప్పుడు అద్దం మీద మురికి ఎట్లయితే పట్టుకున్నదో మురికి, ఆ మురికిని తీసేసుకుంటే కనపడేది స్వచ్ఛమైన అద్దం. ఆ మన దగ్గర ఉన్నటువంటి మురికి ఏంటి? కోరికలు. అంటే ఏంటి? ఇప్పుడు నిష్కామ కర్మ వల్ల చేరితే మురికిపోతుంది. అట్లాగే ఒకే పాయింట్ మీద మనసు పెడితే భగవతత్వంలో అంటే భక్తిభావంలో మురికిపోతుంది. అట్లాగే యోగం అంటే ఏంటి? పని అంటే ఏంటి? ఇప్పుడు యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ధారణ, ప్రత్యాహార ఇవన్నీ కూడా ఏంటి? రిలేటివిటీ అంటే ఏంటి? శరీరానికి సంబంధించి కనుక మనం చేసుకుంటూ పోతే ఏదో వస్తుంది అని చెప్పగలిగేవి. అవన్నీ కూడా జస్ట్ వీటన్నిటిని మార్గాలు అన్నారు అంతే. ఇప్పుడు ధ్యానం చేసినంత మాత్రాన భగవతత్వం వచ్చి చేతిలో ఒళ్ళో పడ్డట్టు కాదు. జస్ట్ ధ్యానం కానీ, పని కానీ, సేవ కానీ, యోగం కానీ అన్నీ కూడా పరమాత్మతత్వం జ్ఞానతత్వానికి వెళ్ళడానికి మార్గాలు. అవి చెయ్యంగా ఏమనిపిస్తుంది? శరీరం అనేది శాశ్వతం కాదు, శరీరం నేను కాదు, ప్రాణం కూడా కాదు, మనసు కాదు, భగవతత్వం ఉంది, అది మనమేననేటువంటి విషయం అవగాహనకు వస్తుంది అని చెప్పటం జరిగింది. అంతకంటే ఏం లేదు. రెండోది సాంఖ్యయోగంలో జ్ఞానం అంటే ఒకటే తత్వం అన్నాడు, కర్మ అంటే ఏమో నువ్వు ఎలా చేయాలో చెప్పగలుగున్నాడు. తర్వాత మూడోది ఏం చెప్పాడు? మళ్ళీ కర్మయోగం చెప్పాడు. కర్మయోగంలో ఏం చెప్పాడు? అంతా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, వాటికంతా అంటే ఆ జ్ఞానం కనుక వస్తే మాత్రం నిశ్చలంగా ఉంటాము. తర్వాత ఇంకోటి ఏం చెప్పాడు? ధర్మం, స్వధర్మం అనేది అవసరము, పరధర్మాన్ని నువ్వు పెద్ద ఈజీగా ఉన్నా కానీ పరధర్మం అనేది నీకు అవసరం లేదు, స్వధర్మమే నీకు సత్యమైంది అంటాడు. అక్కడ స్వధర్మం అంటే ఏం అర్థం చెప్పాడు? స్వధర్మం అంటే నేను అబ్సల్యూట్ రియాలిటీ, ఆ పరధర్మం అంతా ఏంది? ప్రకృతి. అందుకని ప్రకృతి తేలిగ్గానే ఉంటుంది కదా. ఇప్పుడు ఆకలేస్తుంది, ఆహారం తీసుకున్నాం, భలే కంఫర్టబుల్గా ఉంటుంది. అంటే అర్థం ఏంటి? అట్లా నిద్రపోతాము, ప్రకృతి, ఇవంతా కూడా ప్రకృతి నీకు ఈజీగానే ఉంటుంది అంతే. అందువల్ల దానికంటే కూడా నీ సెల్ఫ్లో ఉండడం అనేటువంటి విషయము, ఆ జ్ఞానాన్ని నువ్వు గ్రహించడం అనేది ముఖ్యము. అలా ఎప్పుడైతే నువ్వు గ్రహించగలుగుతూ ఉంటావో నువ్వు పరమాత్మతత్వానికి దగ్గరవుతావు అని మూడోది చెప్పాడు. ఇప్పుడేంటి నాలుగు, ఈ జ్ఞానాన్ని ఈ కర్మని కూడా సన్యాసం చేయటం అంటాడు, అంతే కదా. జ్ఞాన కర్మ సన్యాస యోగం. సన్యాసం అంటే ఏంటి? సన్యాసం అంటే కంప్లీట్గా వదలడం సన్యాసం. యోగం అంటే ఏంటి? ఈ కర్మని జ్ఞానాన్ని కూడా ఎట్లా యోగంలాగా చేసి వీటిని వదలగలగాలి. యోగం అంటే ఏంటి? కలయిక అనేది ఒక అర్థం వస్తుంది. మళ్ళీ ఇంకో చోట కర్మయోగం అన్నాడు కదా, యోగం అంటే మళ్ళీ పని అని కింద కూడా వస్తుంది అనమాట. అట్లా ఏంటి అంటే ఇప్పుడు ఈ జ్ఞాననిష్టని కానీ కర్మని కానీ ఎలా వీటిని వదిలే వ్యవహారం చెయ్యాలి అనే విషయంలో ఈ కర్మ సన్యాస జ్ఞాన కర్మ సన్యాస యోగం చెప్పాడు. ఇందులో ఏం చెప్తున్నాడు ఫస్ట్ దాంట్లో? భగవానుడు ఇట్లు పలికెను, నేను ఫస్ట్ది, నేను నిత్య సత్యమైన ఈ యోగమును సూర్యునికి తెలిపితిని, సూర్యుడు తన పుత్రుడైన వైవస్వతమునకు బోధించును, ఆ మనువు తన కుమారుడైన ఇక్ష్వాకునకు బోధించును అన్నాడు. అంటే ఏంటి భగవాన్ ఏం చెప్తున్నాడు? ఇది అర్జున నీకు నేను ఒక్కడికే చెప్పటం లేదు, అంతకుముందు ఫస్ట్ ఫస్ట్ అసలు క్రియేషన్ వ్యక్తమైనప్పుడు ఉన్నది ఎవరు? సూర్యుడు, అంతే కదా. ఆ సూర్యతత్వం వల్లే కదా మన ప్రపంచం అంతా ఉంది. లేకపోతే సూర్యుడు లేకపోతే ఏముంది? మొక్కలు ఉండవు, మనుషులు మనం కూడా ఉండవు. అందుకని ఫస్ట్ ఈ ఈ ఈ ఆది అనాది అయినటువంటి, అంటే సృష్టి కంటే ముందే ఉన్నటువంటి ఈ పరమాత్మ తత్వం అంటే నిరాకారం కదా, నిరాకారం, నిశ్చలం, నిరంజనం, అఖండమైనటువంటి ఈ జ్ఞానాన్ని, ఇది సృష్టి కంటే ముందే ఉన్నది నాయన, ఇది ఆది అనంతం, ఇది మొదట ఉంది, దీనికి తుదిలేనటువంటి ఈ ఆది అనంతమైనటువంటి ఈ స్థితిని, ఈ పరమాత్మ తత్వాన్ని నేను ఫస్ట్ సూర్యుడికి బోధించాను. సూర్యుడు అంటే ఎవరు? సృష్టికి అసలు ఆది అంటే సృష్టి, సూర్యుడు ఉండడం వల్లనే సృష్టి ఉన్నది అనేటువంటి సూర్యుడికి బోధించాను. తర్వాత ఇంకెవరు? సూర్యుడు ఎవరికి బోధించాడు?
మనువుకు బోధించాడు అంటాడు. అంటే సూర్యుడు అంటేనేమో లైఫ్. ఇక్కడ ఇండైరెక్ట్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏం లేదు, ప్రతిదీ కూడా వీళ్ళు చెప్పింది ఎంతసేపటికి కూడా మనకి జ్ఞానం ఉంది, ఆ జ్ఞానం నిరాకారం. రెండోది ఏంటి, మనకి మనసు ఉంది. మనసు ఎంతసేపటికి ఏంటి రిలేటివిటీ సృష్టించుకుంటుంది, అంటే భేదం, నేను వేరు, పక్క వాళ్ళు వేరు, నాకు ఇది నేను ఇది అనేటువంటి సృష్టించుకుంటేది మనసు. ఇప్పుడు ఇక్కడ చెప్పింది కూడా ఏంటి, ఫస్ట్ ఎవరికి చెప్పాడు, లైఫ్కే చెప్పాడు. లైఫ్ అంటే ఎగ్జిస్టెన్స్, అంటే ఎగ్జిస్టెన్స్ అంటే ఇండైరెక్ట్గా చెప్పాలంటే కూడా అల్టిమేట్గా కాన్షియస్నెస్ అనండి, మాయ అనండి, జ్ఞానం అనండి, శక్తి అనండి, whatever it may be. నిరాకారంగా వ్యక్తం కాకుండా ఉన్నటువంటి ఒక శక్తి వ్యక్తమైంది, లైఫ్తో వ్యక్తమైంది. లైఫ్ అంటే ఏం లేదు, ఒక ఎగ్జిస్టెన్స్ అంటే ఉండడం జరిగింది. ఉండడం అంటే ఏంటి, నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఏమంటున్నారు, అసలు ఉండడం కూడా లేదు, నీ మనసులో ఏది ఉంటే అదే ఉంటుంది అని. ఇప్పుడు ఇదేమంటారు దాన్ని, ఈ క్వాంటమ్ థియరీస్ అవన్నీ చేస్తున్నారు. అసలు యూనివర్స్ కూడా లేదు అంటే నేను ఉంటే యూనివర్స్ ఉంది, లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది, నా మనసు ఉంటేనే నాకు ఎదురుగా కనపడుతుంది కదా, లేకపోతే లేదు కదా అనేటువంటి ఫిలాసఫీ ఎప్పుడో చెప్పారు వాళ్ళు కొన్ని వేల సంవత్సరాల నాడే. కాకపోతే మనకు అర్థం అవ్వడం కోసం ఆ పేర్లు వాళ్ళు సృష్టించారు అంతే. పేర్లు ఏంటి, ఇక్కడ ఉన్నది రెండే రెండు, నిజం చెప్పాలంటే రెండు కూడా లేదు, నాకు అర్థమవుతున్నది అయితే ఒకటే, ఒకటి జ్ఞానము, రెండు కర్మ. అంటే కర్మ జరిగేది శరీరంతో, మన మనసు ఆలోచనలతోటి, ఈ రెండు దాటిపోతే ఉన్నది జ్ఞానం, పరమాత్మ తత్వం. ఆ స్థితి లేదు కాబట్టి జీవత్వానికి ఇది బోధన చేయడం జరుగుతుంది. ఈ బోధన ఎవరు చేస్తున్నారు, ఆ భగవాన్, ఆ ఒరిజినల్ పరమాత్మ తత్వంలో నుంచే ఈ బోధ వ్యక్తం అవుతుందన్నమాట. సో ఫస్ట్ నేను సూర్యుడికి బోధించాను అంటే లైఫ్కి బోధించాను, ఆ తర్వాత ఇంకెవరికి బోధించాను, మనువుకు బోధించాను అంటున్నాడు. మనువు అంటే ఎవరు, మనసు. మనువు అంటే ఏం లేదు, మానవుడు ఎక్కడి నుంచి వచ్చాడు, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనువు నుంచి వచ్చాం అన్నారు. మనువుడు అంటే వచ్చాడు, మనసు నుంచి వచ్చాం. మనసు లేకపోతే మనం లేం కదా. ఆ మనువుకు బోధించాను. ఆ మనువు ఎవరికి బోధించాడు, తర్వాత ఇక్ష్వాకుడికి బోధించాడు అంటాడు. ఇక్ష్వాకుడు అంటే నెక్స్ట్ అనమాట. ఇంకా మిగిలినదంతా అంటే సృష్టి మొదలైంది, లైఫ్ అంటే ఎగ్జిస్టెన్స్, వ్యక్తమైనటువంటి మాయాశక్తి, whatever it may be, అది తెలిసిందేమో మనసుకి, మనసు అంటే బుద్ధి, అంటే ఏంటి, వాళ్ళకి నేను బోధించాను, తర్వాత ఈ ఇక్ష్వాకులకి వాళ్ళు బోధించుకున్నారంటే సబ్సిక్వెంట్గా ఈ నాలెడ్జ్ డెవలప్ అయి వస్తున్నది అని చెప్తున్నాడు. తర్వాత ఇంకేమంటాడు, ఓ పరంతప, ఈ విధంగా పరంపరాప్రాప్తమైన యోగమును రాజర్షులు ఎరిగిరి, కానీ అనంతరం ఈ యోగము కాలక్రమణ భూలోకములందు లుప్తప్రాయమయ్యను. ఆ తర్వాత ఇంకోటి ఎంత వండర్ఫుల్గా చెప్తున్నాడు చూడండి, ఇది ఋషులకు వ్యక్తమైందని అల్లా ఆయన రాజర్షి అంటున్నాడు. అంటే రాజర్షి అంటే ఎవరు, రాజర్షులు అంటే ఎవరు, జనకుడు రాజర్షి, అట్లాగే విశ్వామిత్రుడు రాజర్షి. అంటే ఏంటి, అంటే శరీరాన్ని మనసుని కలిపి పనిచేయగలిగినటువంటి వాళ్ళు అనమాట. అంటే అర్థం ఏంటి, శక్తిమంతులు. రాజులంటే ఎవరు, క్షత్రియులంటే ఇప్పుడు అర్జునుడు ఎవరు, క్షత్రియుడు. అంటే ఏంటి, సృష్టిని రక్షించగలిగినటువంటి శక్తి ఉన్నవాడు రాజు అనమాట. మరి ఇప్పుడు ఫస్ట్ బోధించింది ఎవరికి, ఈ బ్రహ్మజ్ఞానులైన ఋషులకు బోధించానంటల్లా, రాజర్షికి బోధించానంటాడు.
కాకపోతే ఇంకేమంటాడు, ఈ రాజర్షులు ఏం చేశారు, రాజర్షులకు ఎప్పుడు యుద్ధ వ్యవహారాల్లో సరిపోతూ ఉంటుంది కదా, వాళ్ళు ఈ జ్ఞానాన్ని విత్హోల్డ్ చేయలేరు అంతే కదా. ఎక్కడో ఇప్పుడు దీని గురించి ఆలోచించాలంటే పొద్దున్నే తెల్లవారుజామున లేచి చదువుకోవాలి, వినాలి, ఆ తర్వాత 24/7 దీని గురించి మనం ఆలోచన చేస్తూ ఉండాలి. అప్పుడు ఆలోచన చేయాలంటే మనలో స్వార్థపరమైనటువంటి ఆలోచనలు ఉంటే చేయడం సాధ్యం కాదు. కానీ రాజర్షికి ఎక్కడ కుదురుతుంది? రాజుకు ముందు సొసైటీని రక్షించాల్సిన బాధ్యత రాజుది కదా. అందుకని రాజు ఏం చేశాడు, ఈ రాజర్షికి బోధించినటువంటి ఈ జ్ఞానాన్ని ఋషులు ఉంచుకొని దాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. అది జరిగింది. అంటే బోధించటం మాత్రం సంఘాన్ని రక్షించాల్సినటువంటి మనిషికి ఈ బోధన జరిగింది. కాకపోతే కాలక్రమంలో అందరూ మర్చిపోయినారు, ఎవరికి గుర్తు లేదయ్యా, ఇంకా ప్రపంచమంతా ఈ జీవత్వము ఈ ప్రాణం అనేటువంటి వాటి గురించి నడుస్తుంది. కాకపోతే ఒరిజినల్గా నేను ఈ జ్ఞానాన్ని బోధించింది ఫస్ట్ ఏమో సూర్యుడికి బోధించాము, తర్వాత మనసుకు మనువుకు బోధించాము, తర్వాత ఇక్ష్వాకులకు బోధించాము అంటే రాజరికానికి, తర్వాత రాజర్షులకు బోధించాము. తర్వాత ఈ రాజర్షులు ఏం చేశారు, వాళ్ళందుకే కదా వాళ్ళ ఆస్థానంలో గురువులనది పెట్టుకున్నారు కదా. వాళ్ళు ఇప్పుడు వశిష్ఠుడైన గురువే, ఆ తర్వాత ఇప్పుడు వాళ్ళ దగ్గర ఇప్పుడు ఇంకా ఇట్లాంటి వాళ్ళందరికీ ఏం చేశారు, వాళ్ళందరూ దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు, కాలక్రమంలో దాన్ని మర్చిపోయినారు అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడు, ఈ యోగం ఉత్తమమైనది, 3 రహస్యంగా ఉంచదని తగినది. నీవు నాకు భక్తుడవు, ప్రియసఖుడవు కనుక మిక్కిలి పురాతనమైన ఈ యోగమును నేను నీకు తెలుపుచుంటిని. ఇక్కడ ఇంకా అసలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది రహస్యమైనటువంటి జ్ఞానం. రహస్యం అంటే ఏంటి, ఇది అందరికీ అర్థం కాదు అని వాళ్లే చెప్తున్నారు అంతే కదా. అర్థం కావాలంటే ఎక్కడ మనసు నిశ్చలంగా ఉండాలి, ఇది తప్ప నాకు ఇంకోటి ఏం వద్దు అనేటువంటి ఆలోచన ఉండాలి. అప్పుడు మాత్రమే ఏదైనా మనకు అర్థం అవుతుంది. ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఈ యోగం అనేది it is wonderful, ఉత్తమమైంది. కాకపోతే ఏంటంటే ఇది రహస్యంగా ఉంచేది. ఎందుకంటే ఇది అందరికి రహస్యంగా ఉంచదగినదంటే అర్థం ఏంటి, ఎవరికి పడితే వాళ్ళకి పోయి చెప్పామనుకో, ఏం వీళ్ళకేమన్నా పిచ్చా వెర్రే, హాయిగా కంఫర్టబుల్గా పని చేసుకొని డబ్బులు సంపాదించుకుని ఉండక ఏంది పిచ్చుకోలేంది అంటారు. అంటే ఏంటి, పిచ్చివాళ్ళలాగా చూస్తారు. ఇంకా నీకు చెప్పాలంటే ఎప్పుడు ఈమెకి ఈ పిచ్చి ఇదే వ్యవహారం తప్ప ఇంకొకటి లేదు అని ఏది ఇంట్లో ఉన్న మనుషులు కూడా చూస్తారు. అంటే ఏంటి, ఇది అత్యున్నతమైనదే కానీ అందరికీ ఇది చెప్పేది కాదు, అందరికీ అర్థమయ్యేది కాదు. నువ్వు నాకు ప్రియ సఖుడవి భక్తుడు కాబట్టి ఈ పురాతనమైనటువంటి జ్ఞానాన్ని నీకు మాత్రమే బోధిస్తున్నాను అని అంటాడు. ఏది, ముందు సూర్యుడు, తర్వాత మనస్సు, తర్వాత రాజర్షులు, తర్వాత అర్జునుడికి చెప్తున్నాను అని. ఆ తర్వాత అర్జునుడు అడుగుతున్నాడు, కృష్ణ నీ జన్మ ఇటీవలిదే, సూర్యుని జన్మ కల్పాది అందు జరిగింది, అనగా అతి ప్రాచీనమైంది. కనుక నీవు సూర్యునికి దీనిని ఉపదేశించుట ఎట్లు సాధ్యపడును, దీనిని నేను విశ్వసించుట ఎట్లు అంటాడు. అంటే అర్థం ఏంటి, మన మహానుభావులు ఋషులు చెప్పింది ఏంటి, మన కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు కృష్ణుడికి 89 సంవత్సరాలట, అర్జునుడికి 86 సంవత్సరాలట. అంటే ఏంటి కాలక్రమాన్ని అంటే ఎన్ని సంవత్సరాలు వాళ్ళు బతికారు అంటే వాళ్ళ ప్రాణశక్తి వాళ్ళ జ్ఞానశక్తి అద్భుతంగా ఉంది. తర్వాత ఎప్పుడైతే మన మానసికంగా మన బలహీనలు అయిపోయినామో అంతే కదా, ఎక్కడైతే ఇప్పుడు డబ్బు ఎక్కువైందో అంతే కదా. ఇప్పుడు నేడు 99 జబ్బులు సైకోసోమాటిక్ అంటున్నారు కదా. ఏంటి సైకోసోమాటిక్ అంటే మానసిక స్థితి సక్రమంగా లేనిదే.
అంతే కదా. ప్రకృతి ప్రకారం ఆకలేస్తుంది, ప్రకృతి ప్రకారం పెళ్ళిళ్ళు జరుగుతాయి, ప్రకృతి ప్రకారం పిల్లలు పుడతారు, ప్రకృతి ప్రకారం వృద్ధాప్యం వస్తుంది, ప్రకృతి ప్రకారం పండు రాలిపోతుంది. అలాంటి స్థితులు ఇప్పుడు లేవు. ఎందుకు లేవు? మానసిక స్థితి లేదు. మానసిక స్థితి లేదు అంటే అత్యున్నతమైనటువంటి జ్ఞానం గ్రహించేటువంటి శక్తి కూడా లేదు. ఒక అరగంట, గంట, 2 గంటలు కూర్చొని వినే ఓపికలు ఎవరికీ లేవు. ఒక నిమిషం, 2 నిమిషాలు. అందుకే కదా ఈ షార్ట్స్, రీల్స్ వచ్చిందంతా. అంటే అర్థం ఏంటి? మానసిక శక్తి, శారీరక శక్తి తగ్గిపోతూ ఉందన్నమాట. అందుకని ఏమంటాడు, అప్పుడు 89 సంవత్సరాల వయసులో అప్పుడు అర్జునుడు కృష్ణుడిని అడుగుతున్నాడు. కృష్ణుడు అంటే భగవాను, నువ్వు నాకు ఇప్పుడు 90, 100 కూడా కనీసం దాటలేదు నీకు, ఇప్పుడు మరి నీకు ఎప్పుడో పురాతనమైనటువంటి సూర్యుడికే నువ్వు బోధించానని చెప్తున్నావు కదా. అప్పుడు ఇందులో ఇక్కడ భగవద్గీతలో రాసిన విషయం ఇంకొకటి ఏంటంటే వీళ్ళ సంభాషణ చాతుర్యం. అర్జునుడు డైరెక్ట్గా ఏంటి నాకు చెప్పు, నా ఇది కరెక్ట్ కాదు కదా అని అడగడు. నువ్వు చెప్తున్నది కరెక్టే కృష్ణ, నాకేమో సరిగా అర్థం కావడం లేదు, నాకు అంత శక్తి లేదు, కాకపోతే ఎప్పుడో పుట్టినవాడు కదా సూర్యుడు అనేవాడు, ఇప్పుడు కాదు కదా, సృష్టి మొదలైనప్పటి నుంచి సూర్యతత్వం ఉంది కదా, మరి నువ్వా 100 సంవత్సరాలు కూడా దాటిన వాడివి, ఇప్పుడు నువ్వు ఎప్పుడో సూర్యుడికి బోధించానని నువ్వు ఎలా చెప్పగలుగుతున్నావు అని అడుగుతాడు. అంటే నాకు అర్థం కాలేదు, నాకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అర్థం. ఎప్పుడైనా ఇప్పుడు మనం ప్రస్తుత పరిస్థితుల్లో కూడా అంతే, నాకు అన్నీ తెలుసని ఎవరు అడగకూడదు. మీకు నాకు అర్థం కావడం లేదు కదా అని ఏంటి ఎంతసేపటి కింద డౌన్ టు the ఎర్త్కి వెళ్ళాలి మనం ఏదన్నా నేర్చుకోవాలంటే. నాకు అన్నీ తెలుసు అంటే నువ్వేమీ నేర్చుకోలేవు, నేర్చుకోకపోతే ఏమవుతుంది, లైఫ్ వేస్ట్ అయిపోతుంది, అంతే కదా. నేర్చుకున్నప్పుడే మనకి ఎప్పుడైనా సరే ఏదైనా విషయం కొత్తవి తెలుసుకుంటే, ఈవెన్ మీరు ఉద్యోగంలో చూడండి, భౌతికంగా ఆధ్యాత్మికంగా చూడండి, ఆ లెర్నింగ్లో ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ ఇంకోటి రాదు. మనకు కావాల్సింది ఏంటి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏంటంటే మన మీద మనకి నమ్మకం రావాలి. ఇప్పుడు మన మీద మనకి నమ్మకం రావాలంటే మనం చేస్తున్న పని కరెక్టు అని విషయం తెలియాలి. మనం చేస్తున్న పని కరెక్టు అని తెలియాలంటే దాని మీద మనం కొంచెం ప్రాక్టీస్ చేయాలి, అంటే దాన్ని కొంచెం అర్థం చేసుకోవాలి. అంటే ఏ విషయాన్నైనా సరే ఇక్కడ చెప్పింది ఏంటి, మన బుద్ధిని ఉపయోగించి మన విషయాన్ని సరిగా గ్రాస్ప్ చేయాలి, అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో, చేసుకున్న వెంటనే ఇది కరెక్టా కాదా అని కొంచెం మనం బుద్ధితో విశ్లేషణ చేసినప్పుడు ఇది మన ఉపయోగం కాదు, మన ముందుకు తీసేది కాదు అంటే మనకు మనమే దాంట్లో నుంచి వదిలిపెట్టి మనం ముందుకు వెళతాం. అంటే ఇక్కడ చెప్పింది కూడా ఏంటి, నాకు అర్థం కావడం లేదు కొంచెం చెప్పు అని అడుగుతాడు. దానికి ఆయన ఏమంటాడు, 5 పరంతప నీకును నాకును పెక్కు జన్మలు గతించినవి, కానీ వాటిని అన్నింటినీ నేను ఎరుంగుదును నీవెరుగు అంటాడు. అంటే ఇప్పుడు ఈయన ఏం చెప్తాడు అంటే, మనకి యాక్చువల్గా ఏంది, మనకేం తెలియదు, శాస్త్రం చెప్పినట్టు మనం చదువుకుంటున్నాము. కాకపోతే శాస్త్రం చెప్పింది వింటూ ఉన్నప్పుడు ఏమనిపిస్తుంది, మనకి చాలా సంతృప్తిగా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఎందుకు? ఈ మనకు మనం ఏంటి, మన జన్మకు కారణం ఏంటి, భయము, కోరిక. ఎప్పుడైతే మనకు కానిదేదో ఒక అత్యున్నతమైన దాన్ని మనము నమ్మడం మొదలుపెట్టామనుకో, అంటే శ్రద్ధ పెట్టడం జరిగిందనుకో, అల్టిమేట్ మనకేమొస్తుంది, మనకే తెలిసిపోతుంది. ఎవరికి వాళ్ళు మీరు కూడా పరిశీలించుకోవచ్చు. భయం తగ్గుతుంది, కోరిక తగ్గుతుంది. ఇంకంతకంటే అల్టిమేట్ ఏం కావాలి? భయము కోరిక ఎప్పుడైతే తగ్గుతుందో అనవసరపు విషయాల మీద ఒక మనసు వెళ్ళదు, అనవసరంగా మన శక్తి సన్నగిల్లదు. అప్పుడు మన బుద్ధి ఏమనిపిస్తుంది, మనం ఏది చూస్తే అది మనం గ్రహించటం మొదలుపెట్టే అవకాశం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఈయన అడుగుతున్నది ఏంటి, నువ్వు మరి అప్పుడు చెప్తాడు. అంటే ఏంటి, నా ఎప్పుడో నువ్వు సూర్యుడికి ఎలా బోధించావయ్యా, నేను ఎట్లా నాకు తెలియదు కదా, కొంచెం నాకు ఎన్లైటన్ చెయ్యి అంటాడు. అప్పుడు అంటాడు, నాయన ఇప్పుడు ఈ జన్మ ఒకటే కాదు మనది, నీకు నాకు ఎన్నో జన్మలు గడిచిపోయినాయి. అంటే ఇక్కడ మనం భయపడకుండా ఉండాల్సిందేంటి, పోయేది శరీరమే, మన జ్ఞానం ఎక్కడికి పోదు. అంతే కదా. ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, ఎన్నో జన్మలు నీకు గడిచాయి నాకు గడిచాయి. అంటే ఏంటి, ఇప్పుడు కొంతమందికి అర్థమయ్యి కొంతమందికి అర్థం కాకుండా ఇప్పుడు మనం అందుకని ఏంటంటే ఈ జన్మ పునర్జన్మ థియరీని 100% మన సనాతన ధర్మంలో వీళ్ళు నమ్మడం జరుగుతుంది. ఎందుకు, కొంతమంది పుడుతూనే 7-8 పిల్లలే సంగీతం పాడటం మొదలు పెడతారు. కొంతమందికి ఎంత ప్రయత్నం చేసినా ఏది రాదు. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఆ పొటెన్షియాలిటీ అనేది కనపడుతూ ఉంటుంది. అప్పుడు దాన్ని బట్టి ఏదో ఒక శక్తి ఉంది, లేదంటే ఇదేదో జరుగుతోంది అనేటువంటి విషయాన్ని అయితే మనం నమ్మే అవకాశం ఉంది. ఇక్కడ ఏం చెప్తున్నాడు, నిజమేనయ్యా, నాకు బోలెడు జన్మలు గడిచాయి, నీకు బోలెడు జన్మలు గడిచాయి. కాకపోతే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటి, నా జన్మలు నాకు తెలుసు, అంటే నాకు జ్ఞానం ఉంది, నాకు ఆ జ్ఞానశక్తి ఉంది. నీ జన్మలు నీకు తెలియదు. అంతే కదా. ఇప్పుడు నా జన్మ నాకేం తెలుసు, పూర్వజన్మ నాకేం తెలుసు, దీన్ని బట్టి ఏదో లేమ్మా వాడి కర్మ, వాడి రాత, వాడి గ్రీత, వాడి ప్రారబ్ధం, తర్వాత వాడి ఆగామి, వాడి సంచితం అని అనుకోవటమే తప్ప ఎవడు ఏ జన్మలో ఎవరేం చేశారు, ఎప్పుడు జరుగుతుంది పుణ్యం పాపం మనకి తెలియదు. అంటే జీవత్వానికి తెలియదు. కాకపోతే భగవతత్వం ఆ జ్ఞానస్థితికి వెళుతున్న వాళ్ళకి అది తెలుసుకునే అవకాశం ఉంది అంటాడు. ఎలా మామూలుగా కూడా మనం భౌతికంగా కూడా తెలుసుకోవచ్చు కదా, ఎవరి నోట్లోంచి మాట వస్తుందంటే వీళ్ళు ఏ రకంగా ఆలోచిస్తున్నారనే విషయం మనకు అవగాహనకు వస్తుంది కదా. మరి అలాంటిది అంత స్వచ్ఛంగా ఉన్నటువంటి భగవతత్వంలో ఉన్నవాడికి ఏం జరిగింది, ఏం జరగబోయేది ఎందుకు తెలియదు? అది చెప్తున్నాడంటే నాది నాకు తెలుసు, నీది నీకు తెలియదు, నా జన్మ దివ్యం, నీ జన్మ నువ్వు జీవత్వంలో ఉన్నావు అన్నట్టు చెప్పటం జరిగింది. చూద్దాం, వాళ్ళ వరకు 5 అయింది, 20 నిమిషాలు గడుస్తుంది. రేపు కంటిన్యూ చేస్తాం. అల్టిమేట్గా ఏం లేదబ్బా, మనలో ఒక జ్ఞానం ఉంది. ఆ జ్ఞానం, ఆ జ్ఞాపకాలు వాటికి అనుగుణంగానే మనకు ఆలోచనలు వస్తాయి. ఆ వస్తున్నటువంటి జ్ఞాపకాలు, ఆలోచనలు ఇది మనకు ఉపయోగమా కాదా అనేటువంటి విశ్లేషణ మన మనసు బుద్ధి చేసిన తర్వాత ఎక్కువ సంకల్పాలు, ఎక్కువ ఇదా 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 అదని ఘర్షణ పడుతున్నాం అనుకో, అది కరెక్ట్ కాదనే విషయం మనమే గ్రహణ చేసుకోవాలి. ఘర్షణ పడకుండా కొన్ని పనులు చేస్తాము, అవి పరమాత్మతత్వం పనిలో జరిగిపోతుంది అంటారు. అందుకని భగవతత్వంలో కూడా కొన్ని పదాలు వాడతారు. ఆటోమేటిజం అంటారు, స్పాంటేనియస్ అంటారు. ఆ తర్వాత ఏంది అంటే సడన్గా జరిగిపోయేవన్నీ కూడా పరమాత్మతత్వంలో భాగాలే. ఇప్పుడు మన సంగతే తీసుకుందాం, మనం రాసుకొని ప్లాన్ చేసుకొని అవన్నీ చేశాను అనుకో, నేనే చెప్తున్నట్టు లెక్క. ఇప్పుడు అటువంటివన్నీ ఏమీ లేవు. ఇది వినడము, ఈ ఇంక మధ్యలో ఎడిటింగ్ చేయటం కూడా చేతరాదు. ఆ విన్నదేదో అప్లోడ్ చేయడం అంటే ఏంటి, ఇదంతా ఒక పరమాత్మ తత్వం. ఎప్పుడు ఎక్కడ ఏం చేరుతుందో మనకు తెలియదు. ఇప్పుడు ఇలా తెలిసింది అంటే కూడా ఎంతమంది మహానుభావులు కృషి ఉందో, ఎంతమంది స్వామీజీలు, ఎంతమంది అంటే ఎవరి స్థితి వాళ్ళకు ఉంటుంది. అంటే అందుకని ఒకళ్ళు గొప్ప ఒకళ్ళు తక్కువ అని లేదు.
ప్రతి స్థితి కూడా మన పరమాత్మ తత్వానికి ముందుకు తీసుకెళ్తుందా లేదా అనేది మనం మనమే గ్రహించుకోవాలి. దాన్నే స్థితి అంటారు. నాకు ఏ ఆలోచనలు వస్తున్నాయి అంటే అనవసరపు ఆలోచనలు అంటే వాటిని సెలెక్ట్ చేసి డిలీట్ చేసుకోవాల్సింది మనమే. ఎప్పుడైతే మనం సెలెక్ట్ చేసి డిలీట్ చేసుకుంటామో అవి మళ్ళీ మనకి రావు. చూడండి, వీడియోలో మనం ఏవి చూస్తే అవే కదా మనకు వస్తాయి. అంతే, ఇప్పుడు కూడా మనం ఏం ఆలోచన పెట్టుకుంటే అవే ఆలోచన వస్తాయి. అందుకని ఏంటి, శాశ్వతమైనటువంటి విషయం అయినటువంటి ఆలోచన పెట్టుకున్నామనుకో అప్పుడు మనసు ఇదిగా ఉంటుంది. ఇప్పుడు ప్రకృతికి సంబంధించింది ఏదైనా అంతే కదా. ఇప్పుడు ఎప్పుడో పుట్టాము, వయసు గడిచింది, మధ్యలో వచ్చాము, మళ్ళీ ఓల్డ్ ఏజ్, మళ్ళీ డెత్, ఇదంతా సహజమేగా ఎవరికైనా. పెద్ద ఇక్కడ విశేషం ఏముంది? లేదంటే కొంతమంది పెళ్లి చేసుకుంటారు, బ్రహ్మాండంగా ఉంటారు, బోలెడు ప్రాపర్టీ సంపాదిస్తారు, ఓ విచ్చలవిడిగా అన్నీ ఇన్ని చేసేస్తారు, తర్వాత వెళ్ళాల్సిందే కదా. మరి దానికంత స్ట్రగుల్ ఎందుకు? అందుకని స్ట్రగుల్ చేయకుండా లైట్గా రిలాక్సింగ్ స్టేజ్లో చేయమని చెప్పారు. రిలాక్సేషన్ ఎక్కడ మళ్ళీ? శరీరం కాదు రిలాక్సేషను. దీనికి ఏం చేస్తున్నామో కూడా ఏం తెలియదు, ఇది జడం. రిలాక్సేషన్ అంతా కూడా మనసుకి, అంటే మనస్సుని ఏ పనిలో ఆ పని చేసుకుంటూ ప్రశాంతంగా పోతూ ఉన్నప్పుడు రిలాక్స్ అటువంటి స్థితి ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇంతకంటే ఏం లేదు. రేపు ఆ రోజు రేపు కంటిన్యూ చేసుకుందాం. నమస్తే.